బాపట్ల జిల్లాలో భారీ వర్షాలకు పంట పొలాలు నీట మునిగాయి. నాట్లు పూర్తయి నెల రోజులు దాటి వరి పొలాలు చెరువుల్ని తలపిస్తున్నాయి. డెల్టా ప్రాంతంలో 1,00,000 ఎకరాలకు పైగా వరి పాక్షికంగా దెబ్బతింది. ఒక్కో ఎకరానికి 25 నుంచి 50 వేల రూపాయల వరకు పెట్టుబడి పెట్టామని చెప్తున్నారు రైతులు. పంట పొలాలు నీట మునిగిపోవడంతో తీవ్రంగా నష్టపోయామని అంటున్నారు. ఇక బాపట్ల జిల్లాలో వరద పరిస్థితులపై మరింత సమాచారం మా ప్రతినిధి కృష్ణ అందిస్తారు.
ప్రస్తుతం మనం బాపట్ల జిల్లాలో ఉన్నాం. బాపట్ల జిల్లాలోని ఇక్కడ చెరుకుపల్లి మండలంలో ఉన్నాం. చెరుకుపల్లి మండలంలో ఎక్కడ చూసినా పొలాలు మొత్తం కూడా నీటి కుంటలను తలపిస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. మొత్తం చెరువులాగా మారిపోయినటువంటి పరిస్థితి. అయితే ఇంకా లంక గ్రామాల దగ్గరకు వెళ్తే పరిస్థితి ఇంకా అధ్వానంగా ఉండేటువంటి పరిస్థితి అయితే ఉంది. అనేక గ్రామాలు ఇప్పటికి కూడా జలమయమై ఉన్నాయి, నీటిలో ఉన్నటువంటి పరిస్థితి. సో లంక గ్రామాలని మినహాయిస్తే ఇక్కడ మనకి ఈ డివిజన్ మొత్తం కూడా, అంటే గుంటూరు, తెనాలి డివిజన్ మొత్తాలు కూడా పూర్తి స్థాయిలో నీటిలో ఉన్నాయి. ఇప్పుడు బాపట్ల జిల్లాలో ఉన్నటువంటి చెరుకుపల్లి మండలం కూడా అదే పరిస్థితిలో ఉంది. సో మొత్తం ఎన్ని వేల ఎకరాలు, ఎన్ని లక్షల ఎకరాలు నీట మునిగాయి అనేది ఒక అంచనా కూడా వేయలేని పరిస్థితి అయితే కనిపిస్తోంది. అయితే స్థానికంగా ఇక్కడ రైతాంగం ఉన్నారు, వాళ్ళని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఎన్ని రోజుల నుంచి ఈ పరిస్థితి ఉంది? ఇలాంటి పరిస్థితులు అంటే గతంలో అనేక సందర్భాల్లో మీరు ఫ్లడ్ చూసి ఉంటారు, కానీ ఇప్పుడు వచ్చినటువంటి పరిస్థితి ఎట్లా ఉంది?
చూడలేదు, ఇంతవరకు ఎప్పుడు చూడలేదు సార్. మేము మాకు 30 సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నాం. ఈ విధంగా అనేది మేము ఎప్పుడు కూడా చూడలేదు. పైనుంచి ప్రోటీన్ రావటం అని ఎట్లన్నా కానీ ఒక 2 రోజులు వర్షానికే ఈ విధంగా మొత్తం పొలం మొత్తం నాట్లు అయిపోయినాయి, మొత్తం ఊడ్చేశారండి. ఒక్కొక్క ఎకరానికి వచ్చి 25,000 పెట్టుబడి అయిపోయింది. నాటు వేయటంలో జరిగింది, 2 సార్లు మందు చల్లటం అయిపోయింది. ఒక్కొక్కళ్ళు అయితే ముదురులు నెల రోజులు క్రితం వేసిన వాళ్ళు అయితే ఒకసారి కూడా మందు స్ప్రే చేశారు. అదేవిధంగా ఇది చెరుకుపల్లి మండలం గూడవల్లి ఏరియా, ఇదంతా గూడవల్లి ఏరియా ఒక కిందే పంచాయతీ కింద ఒక 4,000 ఎకరం అండి గూడవల్లి కిందే. అట్లా చూసుకుంటే కనగాల కింద ఒక 3,000 2,000 ఉంటుంది పొలం, ఎకరాలు వేలు ఎకరం. అట్లా చూసుకుంటే బట్టిపోలు కానీ కొల్లూరు, ఇది లంకలు కాదండి, మామూలుగా పొలం, మామూలు పొలం ఇది.
టౌన్ కింద ఉన్నట్టుగా
అదేవిధంగా ఏమూరు కానీ అట్లా తీసుకుని తెనాలి, పొన్నూరు, ఇది మొత్తం ఇదే పరిస్థితి అయ్యింది సార్.
చెరువులే మొత్తం.
మొత్తం చెరువు అయిపోయింది అంతే. నాటు వేసి మాత్రం అన్ని ప్రతిదీ ఒక 20 రోజులు, 25 రోజులు, నెల రోజులు, గత ఒక వారం రోజుల్లో పైన మొత్తం అయిపోయింది. రైతులు మొత్తం పిండి వేసుకోవడం అయిపోయింది. 2 సార్లు పిండి వేయటం అయింది, కలుపు తీశారు కొంతమంది. ఈ విధంగా కూడా చాలా నష్టం కలిగిద్ది. అదే పిండి వేయకుండా నాటు వరకే వేసి ఉంటే దాదాపు ఒక 10 నుంచి 15 వేలు వరకు వచ్చేది. ఇప్పుడైతే మాత్రం ఖచ్చితంగా 25,000 రూపాయలు ఎకరానికి వచ్చి.
ఎకరానికి.
ఈ విధంగా మరి ప్రభుత్వం వారు.
సో మీరు చెప్పండి, అంటే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పరిస్థితులు, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నారు?
మేము దాదాపు 10 సంవత్సరాలు చేస్తున్నామండి. అసలు ఇంత బీభత్సం ఎప్పుడు ఎరగమండి. మరి అసలు ఈ రైతులు ఎలా బతకాలి అంటే మాకేం అర్థం కాదు.
మరి ఈ chandrababu నాయుడు మాకు ఏదైనా ఒక దారి చూపిస్తే దీని వల్ల మేము కానీ లేకపోతే రైతులు ఆత్మహత్య చేసుకో తప్పదండి. ఇది పరిస్థితి. అసలు వాటర్ అసలు రైతు అనేవాడు అన్నం తింటలేదండి.
కన్నీళ్ళే.
నేను మాట్లాడతా నా దగ్గర ఓపిక లేదు. నేను 10 ఎకరాలు వేసాను, అంత అయిపోయింది. ఇక సాగు తప్పితే 2 శరణం ఏం లేదు.
10 ఎకరాలు వేసారా మీరు?
నమస్తే అన్న.
10 ఎకరాలు వేసారా?
10 ఎకరాలు వేసామండి. అట్ట 10 సంవత్సరాలు చేస్తున్నాము. ఈ సంవత్సరం ఇంత దారుణం. మరి రైతుల్ని మరి ఆ మహానుభావుడు ఎట్టా ఆదుకుంటాడేమో. ఆ మాట్లాడతా నా దగ్గర ఓపిక ఏం లేదు.
వీటన్నిటినీ కూడా ప్రభుత్వం మరి వాళ్ళకి ఏ రకంగా ఆర్థిక సాయం అందిస్తుందా లేదంటే నష్టపరిహారం చెల్లిస్తుందా అనేది ఆ ప్రశ్న పక్కన పెడితే, కానీ వెంటనే ఈ ఫ్లడ్ తగ్గిన తర్వాత వాళ్ళు మళ్ళీ తిరిగి ఎలా కోలుకుంటారు, ఎలా వాళ్ళు మళ్ళీ జీవన విధానాన్ని ప్రారంభిస్తారనేది మాత్రం ప్రశ్నార్థకంగా ఉంది. ప్రస్తుతం లంక గ్రామాల్లో కూడా కొంతమేర వరద తగ్గుముఖం పట్టినప్పటికీ కూడా ఇప్పుడు జరిగినటువంటి డ్యామేజ్ ఏదైతే ఉందో దాన్ని ప్రభుత్వం ఆదుకోవాలనేటువంటి డిమాండ్ అయితే వస్తుంది. కెమెరా పర్సన్ మురళితో కృష్ణ, NTV, బాపట్ల.